హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే కస్టమర్ తెచ్చి తీసుకొచ్చి అయితే ఇచ్చింది. ఇగో సైడ్కి అయితే చిన్నగా అయిపోయిందట. ఎక్కడనో అంటే ఎప్పుడో కుట్టించిన బ్లౌజ్ ఇది, అందుకోసం అని చిన్నగా ఇచ్చి అయిపోయిందట. అందుకోసం పాటలు పాటలు అనేది ఎక్కడిదక్కడ ఉడిబీకి అయితే నాకు తీసుకొచ్చి ఇచ్చింది కస్టమరు. ఎట్లా అయినా ఇవి ఇది బ్లౌజ్ సైడ్ కి క్లాత్ వేసి ఎట్లయినా బ్లౌజ్ కొంచెం పెద్ద సైజ్ చేయక ఇంకో అని ఆ కస్టమర్ అయితే చెప్పింది. అందుకోసం అని నేనైతే క్లాత్ అయితే ఇట్లా సైడ్కి అయితే ఇట్లా వేసుకుంటానా. ఆల్రెడీ ఒకటి వేసి ఉంచిన, ఇట్లా వేసుకున్న సైడ్కి వచ్చేసి ఇలా. ఇంకోటి కూడా ఇప్పుడు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగానే అయితే ఈ క్లాత్ అయితే ఇంత కట్ చేసి పెట్టుకున్నా నేను, ఎందుకంటే ఈ మ్యాచింగ్ క్లాత్ అనేది లేదండి, అందుకోసం అని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. ఈ క్లాత్ వచ్చేసి ఇట్లా మలుచుకోవాలి. ఈ క్లాత్ మలుచుకొని ఇక్కడ సైడ్కి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. క్లాత్ అనేది మొత్తం ఎట్లా అంటే ఎప్పటిదో బ్లౌజ్ అనేది తెలియదు. ఇది ఇట్లా వేసుకోవాలి. ఇట్లా మలుచుకొని మెల్లగా సాగదీయాలి. దారం అయితే తెగింది ఫ్రెండ్స్. ఈ క్లాత్ సమానం అనుకుని అయితే సైడ్కి ఇట్లా ఇట్లా వేసుకోవాలి. మళ్ళీ సైడ్కి అయితే సమానం అనుకుని ఇట్లా కుట్టు వేసుకోవాలి. ఇలా చేతి దాకా రావాలి. ఇక చేతికి కూడా ఏరే క్లాత్ అనేది వేసుడు అవసరం లేదు, ఇదే క్లాత్ ఇట్లా వస్తే సరిపోతుంది. పైనుంచి అయితే ఇంకో కుట్టు వేసుకోవాలి ఇలా. ఎందుకంటే చిన్న చిన్న ఒక్కొక్క బ్లౌజులు ఏంటంటే చిన్నగా అయితేనే అని అన్ని అట్లనే పడేసుకుంటా ఉంటారు, పక్కకు పెడతారు. అట్లానే ఇట్లా పడేయకుండా ఇట్లా సెట్ చేసుకొని వేసుకుంటే మంచిది. ఎందుకంటే కొన్ని పైసలు పెట్టి కుట్టించుకుంటారు కాబట్టి ఎందుకు పక్కకు పడేసుకోవాలి. ఇట్లా పెద్దగా చేపించుకుని ఇట్లా వేసుకుంటే అయిపోతుంది. ఇలా ఇలా పంచుకొని ఇలా ఒక సైడ్కి అయితే నేను వేసిన, ఇలా వేసేసిన. ఇంకో పక్క కూడా వేసుకుందాం అట్లనే. ముందుగానే అయితే క్లాత్ అయితే నేను టూ ఇంచెస్ క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. అంటే ఇక్కడ నుంచి కుట్లు వేసి ఇప్పుడు ఈ ఖర్చు అనేది ఇది అనేది లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ దాకా క్లాత్ అనేది మనకు ఉంటది కాబట్టి ఇది అనేది బయటికి అవపడదు. అట్లా అని ఇట్లా మలిచి మళ్ళీ ఇంకో భాగం కుట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకొని సమానంగా సెట్ చేయడం వచ్చాక వస్తుందా ఇది రాదా అని అడిగింది. ఇక టైలరింగ్ కుట్టేటోళ్ళకి రాందని ఏమి ఉండదు కదా. ఈ క్లాత్ కూడా లోపలికి మలుచుకోవాలి. లోపలికి మలుచుకొని ఇలా లోపలికి మలుచుకొని కుట్టేసుకోవాలి. ఓ చాలా రోజుల కింద అట్లనే పక్కకు పడేసిందట ఉడివికి. ఇక ఎట్లయినా ఇది ఖరాబ్ అయింది బ్లౌజు, ఇక ఏం వేసుకోవాలని అందుకోసం అని ఆ కస్టమర్ అయితే నా దగ్గరికి తీసుకొచ్చింది. అవుతుందా కాదా అని నా దగ్గర తీసుకొచ్చింది. అయితే నేను చేస్తాలే అని నేను చెప్పిన. ఇప్పుడు వచ్చేసి ఇంకో సైడ్ చేసుకుందాం. ఇంకో సైడ్ కూడా ఇదే క్లాత్ మలిచి ఇక్కడ హ్యాండ్స్ కాడ అయితే మలిచి ఇలా ఇలా కుట్టుకోవాలి. ఎందుకంటే పక్కకు పడేస్తే వచ్చేది కూడా ఏం లేదు కదా. ఇట్లా కొంచెం క్లాత్ ఏడు చేసుకొని కొంచెం కుట్టించుకొని వేసుకుంటే అయిపోతుంది. ఎందుకు పక్కకు పడేసుకున్నాడు, ఎందుకు వేస్ట్గా. చాలా మంది బ్లౌజ్ చిన్నగా అయింది, కొంచెం పొడగైంది ఇది అని మళ్ళీ ఏం కుట్టించుకోవాలని అట్లనే పక్కకు పడేసుకుంటూ ఉంటారు అనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఏం కాదు, బ్లౌజ్ కూడా మంచిగా సెట్ అవుతాయి. లోపలికి మలుచుకోవాలి. మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవాలి. అంటే పిల్లల కింద ఉంటది అనమాట. క్లాత్ కూడా గట్టిగా ఉంటది అంటే కుట్టితే. ఇప్పుడైతే ఫిట్టింగ్ చేద్దాం. ఇలా హ్యాండ్స్ ఇట్లా పెట్టుకొని ఎంత ఉందో చూసుకోవాలి. వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉన్నది, కొలత బ్లౌజ్ అనేది ఇచ్చిందామా, సేమ్ దానిలాగానే కుట్టక్క అని ఇచ్చింది. ఇలా పెట్టుకోవాలి. ఎక్కువ తక్కువ అనేది కుట్టేసిండ్రు వాళ్ళు అంతా. ఇలా ఇదైతే ఇక్కడికి వస్తుంది, ఇదైతే ఇలా వస్తుంది. ఎక్కడికి వస్తుందో చూడండి. ఇది ఇదేమి ఇక్కడికి వస్తుంది, ఇదేం పైకి వస్తుంది. అంటే వాళ్ళు కుట్టేటోళ్ళు అనేది చక్కగా కుట్టలేదు, అందుకోసం అని ఇంకో కుట్టు మనం వేసుకుంటాం, వేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా కొంచెం మలుచుకొని ఒక కుట్టు వేసుకుంటే అయిపోతుంది.
ఇట్లా వచ్చేసింది కుట్ట అనేది. ఇప్పుడు అయితే ఇప్పుడు రెండు సమానం ఉన్నాయా లేదా అనేది చూసుకొని ఇలా ఇప్పుడైతే సమానం వచ్చేసింది. సైడ్కి ఒక కుట్టు వేసే సైడ్ కానీ కాదు, ఇట్లా కొట్టి మళ్ళీ అయితే సైడ్కి వేసుకోవాలి. ఇదే ఖర్చు మీద వేసుకుంటే సరిపోతుంది. ఇలా హ్యాండ్కి వేసిన తర్వాత అయితే ఇదైతే వాళ్ళ కొలత బ్లౌజు. ఇది వచ్చేసి ఇట్లా కొలత తీసుకోవాలి. ఇట్లా ఇక్కడికి వస్తుంది అని అయితే ఇక్కడికి వస్తుంది. ఇలా కుట్టేసుకోవాలి సమానం. హ్యాండ్ తీసుకుందాం. ఇట్లా పెట్టుకొని అంటే ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు బ్లౌజు వాళ్ళ కొలత బ్లౌజ్ అంతా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. ఇట్లా కొలత ఇలా ఇలా పట్టుకొని ఇక్కడ ఇలా పట్టుకొని పర్ఫెక్ట్గా వచ్చింది. కొంచెం ఇంకొంచెం కుట్లు వేసుకోవాలి. ఎంత చిన్నగా అంటే అంత చిన్నగా ఉన్నది బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడు సైడ్కి కొంచెం క్లాత్ కలిపే వరకు మంచిగా సెట్ అయిపోయింది. ఇంకో కుట్టు పడుతుంది సైడ్కి. దారం అయితే తెగిందండి, మళ్ళీ దారం సైడ్కి అయితే జాయింట్ చేసుకున్నా. ఇగో ఇలా కొలత బ్లౌజ్ తోని ఇట్లా చూసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి వాళ్ళ కొలత బ్లౌజ్ ఇది ఇగో పర్ఫెక్ట్ గా వచ్చిందండి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో చేయడం వల్ల బ్లౌజ్ అనేది ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటాయి. ఇట్లా చేసుకుంటే ఇట్లా ఆమె చాలా రోజులు నుంచి పక్కకు పడేసిందట ఈ బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడైతే పర్ఫెక్ట్ గా వచ్చేసిందండి బ్లౌజ్. ఫిట్టింగ్ కూడా మంచిగా నీట్గా వచ్చేసింది చూడండి. సైడ్కి సైడ్కి అనేది కూడా నీట్గా వచ్చింది ఇలా.
ఇలాంటి బ్లౌజులు ఏమైనా ఉంటే పక్కకు పడేయకుండా ఇట్లా సైడ్కి కొంచెం క్లాత్ యాడ్ చేసుకొని కుట్టించుకున్నారంటే వేసుకోవచ్చు, పక్కకు పడేసేది అయితే అవసరం లేదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.